Hello everyone, welcome to saimanuschannel. ఈరోజు మనము సంవత్సరం పాటు నిల్వ ఉండే mamidikaya pachada ఎలా పెట్టుకోవాలి అనేది ఈ వీడియోలో చూసేద్దామండి. అసలు ఎటువంటి అనుభవం లేకుండానే ఇలాంటి పచ్చడి ఈజీగా ఎలా పెట్టుకోవాలనేది నేను ఇక్కడ చెప్తాను. స్టెప్ బై స్టెప్ ప్రతి ఒక్కటి మీకైతే నేను నీట్గా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆహా, చూస్తుంటేనే నోరూరుతుంది కదా. సో ప్రాసెస్లోకి వెళ్దాము. ఇప్పుడు 100 గ్రామ్స్ మెంతులు తీసుకొని ఫ్రై చేసుకోవాలండి. గోల్డెన్ కలర్ లేదా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసిన తర్వాత చల్లార్చిన తర్వాత మిక్సీ జార్లో వేసి ఈ విధంగా పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు పొట్టు తీసేసిన 100 గ్రామ్స్ వెల్లుల్లి రెబ్బలు ఇవి కూడా తీసుకెళ్లి మిక్సీ జార్లో వేసేసుకొని రెండు కలిపి మనం గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ ఈ విధంగా వచ్చే వరకు మనం గ్రైండ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇంపార్టెంట్ స్టెప్, ఇక్కడ కేజీ నూనె, హాఫ్ కేజీ ఉప్పు, కారం హాఫ్ కేజీ తీసుకున్నాను. అలాగే ఇక్కడ చూడండి మామిడికాయలు, నేను ఈ సైజు మామిడికాయలు తీసుకున్నానండి. నాటు మామిడికాయలు అంటారు, చిన్న సైజులోనే ఉంటవి. ఇవి నేను మొత్తం 18 కాయలు తీసుకున్నాను. కాయలైతే లేదు ముక్కలల్లో అయితేనేమో 1.5 కేజీ తీసుకున్నానండి. కేజీన్నర, కరెక్ట్గా కేజీన్నర ముక్కలు. ఈ ముక్కలన్నింటినీ ఒక పొడి క్లాత్ తీసుకొని నీట్గా తుడుచుకోవాలండి. ఇప్పుడు mamidikaya pachada కలపడానికి స్టీల్ పాత్ర పెద్దది తీసుకొని లీటర్ ఆయిల్ మనం చూపించాం కదా, అది కొంచెం ఉంచేసి లాస్ట్కి మొత్తం పోసేసుకోవాలి. నెక్స్ట్ హాఫ్ కేజీ కారం ప్యాకెట్ వేసుకోవాలండి. నేను ఇక్కడ 3 మ్యాంగోస్ వాడుతున్నాను. 3 మ్యాంగోస్ అయితే పచ్చళ్ళకు బాగుంటుంది. సాల్ట్ అండి హాఫ్ కేజీ వేసుకోవాలి. నేను ఇక్కడ కేజీ ప్యాకెట్ని హాఫ్ కేజీగా సగం వేసి చూపిస్తున్నాను. చూడండి, ఇక్కడ ఇంకా హాఫ్ కేజీ మిగిలిపోయింది. ఇవి ఆప్షనల్ అండి. ఒక 10 వెల్లుల్లి రెబ్బలు వేసేసుకొని ఇందాక గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ ఉంది కదా, అది వేసేసుకొని మంచిగా ఇది మొత్తం కలిసిపోయే విధంగా కలుపుకోవాలండి. ఇక్కడ మాత్రం చాలా కేర్ఫుల్గా కలపాలి, ఉండ్రలు ఉండ్రలుగా గడ్డలు గడ్డలుగా ఉండకూడదు. చూడండి, ఇక్కడ ఈ విధంగా ప్రాపర్గా కలిపిన తర్వాత మామిడికాయ ముక్కలన్నీ తీసుకొచ్చి ఇందులో వేసేసుకొని నీట్గా ఆ ముక్కలకు ఉప్పు, కారం, నూనె అన్నీ పట్టే విధంగా కలిపేసుకోవాలి. ఇక్కడ ఒక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, మామిడికాయల్ని కడిగిన తర్వాత ఆరబెట్టి బయట మార్కెట్లో మనకు ముక్కలు కొట్టే వాళ్ళు ఉంటారు, వాళ్ళ చేత కొట్టించుకొచ్చుకొని అందులో ఉన్న జీడ్ అనేది తీసేసి మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్ గాలికి వదిలేయాలి. అలా ఆరిన తర్వాత వాటిని నీట్గా తుడుచుకొని అప్పుడు మనము ఈ ముక్కలు పచ్చడి పెట్టడం ప్రాసెస్ అనేది స్టార్ట్ చేయాలి. ఎక్కడ కూడా తడి అనేది ఉండకూడదండి. మన హ్యాండ్స్ నుంచి కూడా, మన స్టీల్ బౌల్ తీసుకునే వాటికైనా అన్నిటికీ కూడా తడి అనేది లేకుండానే ఈ పచ్చడి పెడితేనే అప్పుడు ఈ పచ్చడి 1 ఇయర్ పాటు నిల్వ ఉంటుంది. అలాగే ఎప్పుడైనా పచ్చడి అనేది ఈ విధంగా కలిపిన తర్వాత జాడీలో పెడతాం కదా, జాడీలో పెట్టిన తర్వాత ప్రతిసారి మనం తీసేటప్పుడు కూడా గెంటెతోటి తీసేటప్పుడు గెంటె నుంచి హ్యాండ్ వరకు అంటే మన చేతుల వరకు కూడా ఎక్కడా కూడా తడి అనేది ఉండకూడదు. అది కూడా మనం గమనించుకోవాలండి. చూడండి ఎంత సింపుల్గా మనం పచ్చడి పెట్టే విధానం చూపిస్తున్నాం అనేది. కొత్తగా పెళ్ళైన మహిళలకు, అలాగే పచ్చడి పెట్టే అనుభవం లేని వాళ్లకు, పచ్చడి పెట్టరాని వాళ్లకు, అలాగే బ్యాచిలర్ పిల్లలు ఉంటారు, రూమ్లలో ఉండే వాళ్ళు ఉంటారు కదా, అమ్మాయిలైనా అబ్బాయిలైనా, యాజ్ it ఈజ్గా ఈ వీడియోని చూసి పక్కా కొలతలతో ఇలాగే నేను చెప్పిన విధంగా పెట్టుకోవచ్చండి మీరు కూడా. చూడండి, ఇక్కడ ఈ విధంగా అయితే కలిపి పెట్టేసుకోవాలి మనము.
ఇప్పుడు ఒక జాడి తీసుకొని నీట్గా వాటర్తో వాష్ చేసిన తర్వాత దాన్ని ఆరపెట్టేసుకోవాలి, ఎటువంటి తడి లేకుండా. ఇందాక ఆయిల్ పక్కకు కొంచెం పెట్టండి అని చెప్పాను కదా, ఇప్పుడు ఆయిల్ని అడుగున ఈ విధంగా పోసేసుకొని ఇందాక కలిపి పెట్టిన ముక్కలు మొత్తం ఇందులో వేసేసుకోవాలి. ఈ విధంగా ముక్కలన్నీ కలిపి పెట్టిన తర్వాత కొంచెం ఆయిల్ అనేది పైనుంచి పోసుకోవాలండి. ఎందుకు ఇలా చేయాలి అంటే ముక్క అనేది ఆయిల్లో నిండి ఉండాలన్నమాట, పైకి తేలి కనిపించకూడదు. అందుకని ఈ విధంగా చేసి పెట్టుకోవాలి. కలిపిన పచ్చడంతా ఈ విధంగా జాడీలోకి పెట్టేసుకోవాలండి. ఆ తర్వాత ఒక ఫ్రెష్ క్లాత్ తీసుకొని జాడి మించి వేసేసుకోవాలి. కాటన్ క్లాత్ ఫ్రెష్ది ఉతికి ఆరబెట్టిన తర్వాత ఉంటుంది కదా, దాన్ని తీసుకొని ఈ విధంగా కప్పేసుకొని ఒక దారం లేదా థ్రెడ్ తీసుకొని లోపలికి గాలి కానీ క్రిములు కీటకాలు అటువంటివి పోకుండా గట్టిగా కట్టేసుకోవాలండి. ముడేసేయాలి గట్టిగా. ఇప్పుడు మూత పెట్టేసుకోవాలి. ఆ తర్వాత దీన్ని ఒక 3 డేస్ వరకు పక్కకు పెట్టేసేయాలండి. ఇవాళ మనం పచ్చడి పెట్టినామంటే రేపు కాకుండా ఎల్లుండి మళ్ళీ మనం మూత తీసి చూడాలన్నమాట. చూడండి, ఇక్కడ మూడో రోజు నేను ఈ పచ్చడిని ఓపెన్ చేసి చూపిస్తున్నాను. యాక్చువల్గా నేను ఇక్కడ పక్క కొలతలతో ఈ చట్నీ అయితే చూపిస్తున్నాను, ఈ నిలువ పచ్చడిని. కాకపోతే ఏంటంటే ఇప్పుడే మనము ఉప్పు ఏమైనా తక్కువ పడిందా లేదా, కారం ఏమైనా ఇంకెక్కువ పడుతుందా అనేది ఇక్కడ చూసుకొని సరి చేసుకోవచ్చండి. నేను ఇక్కడ పక్కా కొలతలతో చూపిస్తున్నాను కాబట్టి ఎటువంటి ఉప్పు కానీ కారం కానీ యాడ్ చేయనవసరం లేదు. ఆహా, చూస్తుంటేనే నోరూరుతుంది. చూడండి ఎంత బాగుందో పచ్చడి అనేది, కలర్ఫుల్గా ఉప్పు కారం సమపాలల్లో సరిపోయినాయండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఉప్పు కారం కరెక్ట్గా సరిపోయాయా లేదా అనేది కూడా, టేస్ట్ ఎలా చేయాలి అనేది కూడా నేను ఈ వీడియోలో చూపిస్తాను. అలాగే పచ్చడిని చాలా వరకు అలాగే జాడిలోనే ఉంచి కలుపుతారండి. అలా అస్సలు చేయకూడదు. ఎందుకంటే ఇలా కలపడం వల్ల ఏం జరుగుతుందంటే అడుగున అనేది కలవదు. చిన్న స్పూన్ తోటి ఈ విధంగా అయితే మన ఫింగర్ మీద కానీ హ్యాండ్ మీద కానీ వేసుకొని టెస్ట్ చేసి చూడాలండి, ఉప్పు కారం సరిపోయాయా లేదా అని. ఇప్పుడు వెడల్పటి స్టీల్ బౌల్ పెట్టేసుకోవాలండి. స్టీల్ బౌల్ లేదా పాత్ర అంటారు. అది పెట్టుకున్న తర్వాత జాడీలో ఉన్న పచ్చడి అంతా దీంట్లోకి డిష్ అవుట్ చేసేసుకోవాలి. ఎందుకంటే జాడీలోనే ఉంచి పచ్చడిని కలిపితే ఏమవుతుందంటే అడుగుననేమో కలవదు, పైననేమో కలుస్తుంది కదా, సో ప్రాపర్గా కలవదనమాట. అందుకని ఈ విధంగా చేయాలన్నమాట. చూస్తున్నారు కదా, step by step each and every point క్లియర్గా అర్థమయ్యేలా నేను చెప్తున్నానని అనుకుంటున్నాను. ఈ పచ్చడి పెట్టేటప్పుడు అయితే తడి అనేది ఎక్కడ కూడా ఉండకూడదండి, అది మాత్రం గుర్తుపెట్టుకోవాలి మీరు. చూడండి, సైడ్స్ అమ్మటేమో మీకు ఆయిల్ ఆయిల్ కనిపిస్తుంది, పైన మాత్రం పచ్చడి ఆయిల్ లేకుండా కారం కారం కనిపిస్తుంది కదా, సో అలా ఉండకూడదు అనమాట. చూడండి, జాడి అంతా మొత్తం ఎత్తి చూపిస్తున్నాను, పచ్చడి అంతా తీసేసి చూపిస్తున్నాను ఇక్కడ. సో ఇప్పుడు ఈ పచ్చడి అంతా మంచిగా కలవాలండి. ఆయిల్ అనేది ప్రాపర్గా కలిసే వరకు కలుపుకోవాలి. ప్రతి ముక్కకు నూనె అనేది మంచిగా పట్టి ఉండాలన్నమాట.
ఒకవేళ మీకు నూనె ఏమైనా తక్కువ పడింది అనుకుంటే మాత్రం యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే పల్లీ నూనె వాడతాను. పల్లీల నూనె అయితేనే పచ్చళ్ళకు బాగుంటుంది. ఎస్పెషల్లీ ఈ పల్లీ నూనె మాత్రం మామిడికాయ పచ్చళ్ళలోకి ఇంకా సూపర్గా ఉంటుందండి. నాకైతే ఈ పచ్చడికి సరిపోయేంత నూనె పోసాను, నాకు సరిపోతుందండి. మీరు ఒకవేళ నూనె ఎక్కువగా తినేవాళ్ళు అనుకుంటే మాత్రం కొంచెం ఎక్స్ట్రా యాడ్ చేసుకోండి. ఎంత సింపుల్గా పెడుతున్నామో చూడండి. అమ్మే అన్నం పెట్టాలి, అత్తయ్యే ఆవకాయ పెట్టాలి అనే సామెతలన్నీ పక్కకు పెట్టి ఈ విధంగా మనం కూడా చేసుకోవడం అనేది స్టార్ట్ చేయాలండి. ఎవరో తెచ్చి పెడతారు, ఎవరో తీసుకొస్తారు, లేదంటే పచ్చళ్ళు అమ్మితే మనం కొనుక్కోవడం అది ఎంతవరకు అసలు కరెక్టో చెప్పండి. నాకు అర్థం కాక అడిగితే ఈ మాత్రం కూడా మనం కొంచెం కష్టపడలేమా? సంవత్సరం పాటు నిల్వ ఉండే పచ్చడిని ఇలా పెట్టుకొని తింటే ఎంత బాగుంటుందండి. ఒక ఫ్యామిలీకి ఒక 1 ఇయర్ పాటు సరిపోతుందండి ఈ చట్నీ. అస్తమానం చట్నీ ఏం వేసుకొని తినం కదా మనము. ఊకే ఆ పచ్చళ్ళు బాగుంటాయి, ఈ పచ్చళ్ళు బాగుంటాయి, రివ్యూస్ చూసి తీసుకొచ్చుకోవడం ఇలాంటివన్నీ ఆపేసి ఇలా సింపుల్గా పెట్టుకొని తినండి చాలు. ఈ విధంగా జాడీలో కొంచెం ఆయిల్ పోసుకొని ఇందాక కలిపి పెట్టుకున్న పచ్చడి అంతా తీసుకొచ్చి మళ్ళీ జాడీలో నింపేసుకోవాలండి. చూడండి, ఇక్కడ చాలా జాగ్రత్తగా పచ్చడి అనేది పెట్టేసుకోవాలి జాడీలోకి. జాడీ అడుగున ఎందుకు ఆయిల్ పోస్తామంటే ఎప్పుడైనా సరే ఆయిల్ అనేది పైన తేలుంటుంది, కింద అడుగుననేమో కారం ఉంటుంది కదా, ఆ కారం అనేది ఖరాబ్ అవ్వకుండా ఉండడం కోసం అలా చేస్తామన్నమాట. ఇప్పుడు మొత్తం నీట్గా జాడీని మొత్తం తూడ్చుకోవాలి. ఒక మంచి కర్చీఫ్ తీసుకొని లేదా ఒక క్లాత్ తీసుకొని నీట్గా తూడ్చేసుకోవాలండి. 1 ఇయర్ పాటు నిల్వ ఉండే పచ్చడి కదా మరి, అందుకనే ఆ మాత్రం జాగ్రత్తలు చూసుకోవాలి, పాటించాలి. ఈ విధంగా క్లీన్ చేసిన తర్వాత జాడీ మీద మూత పెట్టేసుకొని మళ్ళీ అదే క్లాత్ని కట్టి ఒక గదిలో పెట్టేసుకోవాలండి. ఎండ అనేది తగలకూడదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో ఎలా వచ్చింది ఎలా ఉంది అనేది కూడా కామెంట్ చేయండి. పచ్చడి మొత్తం పెట్టిన తర్వాత ఇలా లాస్ట్లో కలుపుకొని తినడం మాత్రం మర్చిపోవద్దు. ఆ ఫీలే వేరు అసలు. తిని చూడండి, ఆ రుచి ఆ అద్భుతం మీకే తెలుస్తుంది. ఈ వీడియోని పూర్తిగా చూసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలండి. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.